నల్లచెరువు బస్టాండ్ సర్కిల్లో ఉన్నటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి silk sarees and kids wear, gents wear, ladies wear shop నందు ఉగాది రంజాన్ బంపర్ ఆఫర్. అతి తక్కువ ధరలకే పట్టు చీరలు మా షాప్లో లభించును. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు 500 రూపాయల నుండి 3000 రూపాయల వరకు మా షాప్లో లభించును. మా షాప్లో క్వాలిటీ ఎక్కువ, ధర తక్కువ. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. చౌడేశ్వరి దేవి సిల్క్ శారీస్ సెంటర్. మా అడ్రస్ నల్లచెరువు బస్టాండ్ సర్కిల్, కదిరి రోడ్. మా షాప్లో జెంట్స్ వేర్ అతి తక్కువ ధరలకే, 1000 రూపాయలకే నాలుగు షర్ట్లు, మరొక క్వాలిటీతో 1000 రూపాయలకే మూడు షర్ట్లు లభించును. అలాగే జీన్స్ ప్యాంట్ కేవలం 350 రూపాయలకు మాత్రమే. మా షాప్కు ఒక్కసారి వచ్చి చూడండి. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ఈ ఆఫర్ కేవలం ఉగాది మరియు రంజాన్ పండగలకు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిల్క్ శారీ సెంటర్, నల్లచెరువు, కదిరి రోడ్. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8142406481.